వరుసగా వరుసగా
అదే నాడు.
దూరంగా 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 రండి. ఒక్కరు వెనక్కి రండి అమ్మా, వెనక్కి రండి. వెనక్కి రండి.
తీసుకోనా అయ్యా.
అంటే ఒక్కొక్కరు ఆడ అందరూ ఒక్కొక్కటి ఒకటి అంటే అమ్మ పని పక్కన కొట్టండి అమ్మా, పక్కన కొట్టండి, పక్క పోండి అమ్మా, పక్క పోమ్మా, పక్క పని బాగా అమ్మ, పని బాగా పక్కన కొట్టేసుకోండి.
అక్క ఇక్కడ కొట్టగాకమ్మా చెప్తుంటే.
పక్కన కొట్టమ్మా, పక్కన కొట్టిన.
తమ్ముడు స్లేవ్ ఆపుకో, స్లేవ్ ఆపు. స్లేవ్ ఆపు తమ్ముడు, స్లేవ్ ఆపేసి నాకు నా ఫైర్ అవుతుంది. ఆపేసి ఫొటోస్ నేను పంపిస్తాను కావాలి.
అన్నా మనం వెనక్కి రా.
చాలా సంతోషం. ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి జన్మదినం. ఈ జన్మదినం సందర్భంగా నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాలు కాకుండా నెల్లూరు జిల్లా అంతా కూడా అనేక ప్రాంతాల్లో జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా నారాయణ గారి అభిమానులు పెద్ద ఎత్తున అనేక సేవా కార్యక్రమాలు కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో నారాయణ గారిని జన్మదిన వేడుకలు చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఎందుకని చెప్తున్నానంటే, ఇటీవల కాలంలో అంటే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంతో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటే ముఖ్యమంత్రి chandrababu naidu గారి ఆశీస్సులు, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారి పూర్తి సహాయ సహకారాలని చెప్పని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. పొంగూరు నారాయణ గారు అంటే అభివృద్ధి, వివాదాలకు దూరం, అందరి వాడు, అజాత శత్రువు. గత 2014, 2019 సమయంలో ఏ విధంగానైతే పొంగూరు నారాయణ గారు నగర రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాడో ఇప్పుడు కూడా అదే అభివృద్ధి పందాలో ముందుకు సాగుతూ ఉన్నారు. అందుకే పొంగూరు నారాయణ గారిని నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల పక్షాన మనస్ఫూర్తిగా అభినందిస్తూ నా మాటలు ముగించే ముందు చిట్ట చివరి మాట. మామూలుగా జన్మదిన వేడుకలంటే సేవా కార్యక్రమాలు చాలా మందికి ఇష్టం. అందులో పొంగూరు నారాయణ గారు కూడా ఒకరు. కేక్ కటింగ్ అనేది ఒక సాంప్రదాయ పద్ధతి. పొంగూరు నారాయణ గారి జన్మదినం సందర్భంగా పొంగూరు నారాయణ గారికి ఒక మంచి గిఫ్ట్ నేను ఇస్తున్నా. ఏమిటా గిఫ్ట్ అంటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి నారాయణ గారి స్థాయిలో కాదు కానీ నా శక్తి కొద్దీ అనేక మంది విద్యార్థిని విద్యార్థులకి చదువులు చెప్పిస్తున్నాం ఉచితంగా, పేద విద్యార్థులకి. ముఖ్యంగా నా దగ్గరికి గురు కిరణ్ సింగ్ అని ఒక పంజాబ్ అబ్బాయి రావటం జరిగింది. సార్ 9th class పూర్తయింది, 10th class చేయాలా, ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగాలేవంటే ఆ అబ్బాయిని పూర్తిగా చదువుల పరంగా నేను దత్తత తీసుకొని 10th class కానీ ఇంటర్మీడియట్ కానీ ఆ పై చదువులు కానీ అవన్నీ కూడా నా సొంత ఖర్చులతో నేను చదివిస్తానని చెప్పని ఆలోచన చేయడం జరిగింది. అదే రోజు నారాయణ గారి జన్మదినం కావడంతో నారాయణ గారి జన్మదినం సందర్భంగా రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా, మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా ఈ అబ్బాయి గురు కిరణ్ ని ఆ యొక్క చదువుల కోసం పూర్తి స్థాయిలో యూనిఫామ్ దగ్గర నుంచి, స్కూల్ ఫీజుల దగ్గర నుంచి, ఆ యొక్క వెహికల్ ఫీజు దగ్గర నుంచి, అన్ని పుస్తకాల దగ్గర నుంచి మొత్తం, అది కూడా ఒక్క సంవత్సరం కాదు, ఆ అబ్బాయి ఎక్కడ దాకా చదువుకుంటే అక్కడ దాకా చదివించి ఒక మంచి ప్రయోజకుడు చేయాలన్న కోరిక. సెంటిమెంట్ కూడా ఏమిటంటే పొంగూరు నారాయణ గారు ఒక మంచి విద్యావేత్త కాబట్టి వారి జన్మదినం సందర్భంగా గురు కిరణ్ ని చదువుల పరంగా దత్తత తీసుకున్నాం కాబట్టి గురు కిరణ్ కూడా భవిష్యత్తులో ఒక మంచి చక్కటి చదువులు చదువుకుని ఉన్నత స్థాయికి ఎదగతాడని చెప్పి మనసావాచ ఆకాంక్షిస్తుంది. ఇప్పుడు నారాయణ స్వామి మాట్లాడతారు.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు రూరల్ ఎమ్మెల్యే గారు, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ నేను కలిసి ఈరోజు నా యొక్క జన్మదినాన్ని చేయటం నిజంగా అయితే జనరల్గా నేను ఎప్పుడు బర్త్డే చేసుకోను, లైఫ్లో ఎప్పుడు బర్త్డే చేసుకోలేదు. మంత్రి అయిన తర్వాత యాక్చువల్గా ఎవరైతే శ్రేయులు అందరూ ఉన్నారో జరిగింది. ఇవాళ కూడా నేను యాక్చువల్గా మార్నింగ్ లేచిపోయి 2 పార్కులు ఇనాగ్రేషన్ పెట్టుకున్నాను. అదేవిధంగా వాటర్ ఏదైతే ప్యూరిఫైడ్ వాటర్ ఉందో ఎన్టీఆర్ తెలిసి 2 పెట్టుకున్నాను. ఆ విధంగా చేయటం. తర్వాత విఆర్ఐ స్కూల్ వాళ్ళు ఎక్కువ టైం అంతా విఆర్ఐ స్కూల్లో గడపడం జరిగింది. పేదలు, నిరుపేదల కోసం ఆ స్కూల్ని మళ్ళా రెనోవేట్ చేయడం. ఎందుకంటే ఆ స్కూల్లో నేను చదివా, అదే స్కూల్లో చదివా, అదే కాలేజీ చదివాను, అదే కాలేజీలో వర్క్ చేసి ఈరోజు ఈ స్థాయికి వచ్చా. అయితే గత ప్రభుత్వం ఆ స్కూల్ మూసేసింది. అది నెల్లూరు నడి ఒడ్డులో ఉంది. ఎందుకు మూసేసిందో తెలియదు. 2014-19లో నేను మంత్రిగా ఉన్నప్పుడు 300 మంది పిల్లలకి హాస్టల్ ప్రొవిజన్ చేసి 11th and 12thకి మిద్దిపైన అక్కడ పెట్టాం. అదే స్కూల్లో 150 మంది నెల్లూరు కార్పొరేషన్ వాళ్ళు, 150 మంది ఇతర జిల్లాల వాళ్ళకి ఇచ్చాం. చక్కగా ఐఐటి నీట్ సెలెక్ట్ అయ్యారు. కానీ గత ప్రభుత్వం అన్నీ మూసేసింది. అయితే ఎలక్షన్స్ ముందు చాలా క్లియర్గా చెప్పాను నేను, చాలా క్లియర్గా ప్రభుత్వం రాగానే రీఓపెన్ చేస్తాను అన్నట్టుగానే దాన్ని యాక్చువల్గా ఒక చక్కగా తీర్చిదిద్దాం. ఇంకా కూడా 1 వీక్ వర్క్ ఉంది. రేపు 23వ తేదీ స్కూల్ ఓపెన్ చేసేట్టుగా. ఈ నేపథ్యంలో శ్రీధర్ రెడ్డి గారు గిరి వచ్చింది పడుతుంది.
సార్ రూరల్లో కూడా సీట్లో ఒక 5% ఏంటంటే అలాగే అని చెప్పాను. యాక్చువల్గా అయితే ఇంకా వచ్చినట్టున్నారు, అడ్మిషన్ కూడా కొందరు లిస్ట్ పంపించినట్టున్నారు. చాలా సంతోషం. దాన్ని వన్ ఆఫ్ the best స్కూల్గా మా పిల్లలు, మా ఇద్దరు కూతుర్లు, ఇద్దరు అల్లుళ్ళు వాళ్ళందరూ కలిసి యాక్చువల్గా ఆ స్కూల్ని ఎన్సీసీ వాళ్ళతో చేసి చేస్తున్నారు. దాంతో యాక్చువల్గా ఇంకా కొంతమంది యాక్చువల్గా దాతలు కూడా మిగతా స్కూల్స్కి వచ్చారు. నెల్లూరులో ఉన్న కార్పొరేషన్లో ఉన్న, నాకు నెల్లూరు సిటీ అని కాదు, నెల్లూరు కార్పొరేషన్లో 54 డివిజన్లో ఉన్న అన్ని వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం. అదే చెప్పాను ఎమ్మెల్యే గారికి, వన్ బై వన్ ఖచ్చితంగా 54 డివిజన్లు 2014-19 ఎలా అయితే చేశానో అదే విధంగా చేస్తానని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. బారాషాహి దర్గా కూడా ఇవాళ యాక్చువల్గా అంటే అది డిలే అయిపోతుంటే నుడా వాళ్ళ లక్షల ఫండ్స్ ఉన్నాయి, దాని ద్వారా చేసేదిగా నిన్నే ఆర్డర్ చేశాం. ఇవాళ మార్నింగ్ కలెక్టర్ ఆఫీస్లో అటు వీసీ గారికి, నుడా చైర్మన్తోను ఎమ్మెల్యే గారితో మాట్లాడాము. ఇమీడియట్గా షార్ట్ టైంలో పిలిచి వర్క్ కూడా చేయమని ఇవాళ మార్నింగ్ యాక్చువల్గా డిస్కస్ చేశాం. ఈ విధంగా నెల్లూరు సిటీ అని కాదు, 54 డివిజన్లు నాకు సమానం అన్నిటికీ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఇంత భారీ ఎత్తున యాక్చువల్గా ఈ యొక్క జన్మదిన వేడుకలు చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేక ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Narayana గారి జన్మదిన వేడుకలకి నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి విశిష్ట అతిథులుగా ఆహ్వానించాం. నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారిని, అదేవిధంగా మున్సిపల్ మాజీ చైర్మన్ తాళ్లపాక అనురాధ గారిని, అదేవిధంగా జిల్లా మహిళా నాయకురాలు విజేతారెడ్డి గారిని, వారు ముగ్గురు కూడా విచ్చేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నారాయణ గారి ఈ జన్మదినం నిజంగా చాలా కాలం గుర్తు ఉంటుంది. ఎందుకని చెప్తున్నానంటే విఆర్ హై స్కూలే కాకుండా చిరకాల కోరిక బారాషాహి దర్గా హిందువుల ముస్లింల తేడా లేకుండా అందరి కోరిక, రొట్టెలు పడిన కోరిక. ఈ రోజే ఈ రాత్రికి ఎంత పొద్దుపోయినా కూడా టెండర్లు పిలవబోతున్నారు. అది కూడా chandrababu naidu గారి ఆశీస్సులతో నారాయణ గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఒక రకంగా చెప్పాలంటే ఈ జిల్లాకే ఒక మంచి అది ఒక వరంగా నేను భావిస్తూ మనస్ఫూర్తిగా నారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you, thank you for all.
సరే.